కానీ ఆ భావాలన్నీ కూడా మనం విడసాలి అంటే మన పూర్వజన్మ సంస్కారం తోడు ఉండాలి. కాబట్టి పూర్వజన్మ సంస్కారం తోడుంటే ఏ ఏ రకంగా వస్తుందంటే, తన యొక్క నేనంటే ఏమిటి, ప్రపంచం అంటే ఏమిటి, పరమార్థం అంటే ఏమిటి, ఈ ప్రపంచానికి నాకు సంబంధం ఏమిటి అనేటువంటి ఇటువంటి ప్రశ్నలు తనకు వస్తాయి. మరి ఇవి అందరికి వస్తాయా, మరి కొందరిగా వస్తాయా? విచారణ చేస్తే ఇది కొందరికి మాత్రం వస్తాయి. ఇందాక నాయన గారు చెప్పారు ఆత్మస్వరూపము అని. కేవలము పూర్వజన్మ సంస్కార ఫలుడే ఆత్మస్వరూపము. స్థితిని పొందాక ఆ సంస్కారం తోడైతే ఈ ఈరోజు మనకి ఈ ప్రపంచం ఏంటి, పరమార్థం అంటే ఏంటి, ఎనభై నాలుగు లక్షల జీవోపాధుల్లో నానవ పుట్టే గిట్టడానికి కారణమైనటువంటి వస్తువు ఏమిటని అప్పుడు విచారణ చేస్తే ఆ విచారణ ద్వారా కేవలం సద్గురుమూర్తిని అన్యాసం చేసే సత్తా వస్తుంది. ఆ రకము వచ్చినప్పుడే దీనికి కేవలము ఈ వృత్తాంతం బయలు బయలుపడుతుంది. అంటే కేవలము నేనంటే ఏ రకంగా వచ్చాను ఈ ప్రపంచానికి అనేది. అప్పుడు గురువుగారి దగ్గరికి వెళ్తే గురువుగారు ఏమని చెప్తారు, నాయనా నీవు కేవలము ఆత్మస్వరూపుడు అనే చెప్తారు. దీని నీ వల్లే సర్వ సృష్టి అయిందని చెప్తాడు. అందుకే భద్రారామ శతకంలో అంటారు, ఆత్మయందు ఆకాశమని, ఆకాశం వల్ల వాయువని, వాయువు వల్ల అగ్ని అని, అగ్ని వల్ల జలమని, జలం వల్ల పృథివని, ఆ పృథివీ వల్ల వాసిదులని, ఆ వాసిదులో వెలబడినటువంటి పదార్థములని, ఆ పదార్థములు భుజించాక స్త్రీకి శోణితము, సుఖ పురుషునికి సుఖలము తయారయ్యి ఈ రకంగా నాయన నీవు మళ్ళీ వస్తాందని చెప్పాడు. సృష్టి అయిందన్నాడు. అయితే నీవు ఆత్మస్వరూపం అంటే నా నుండి ఇది అంతా కూడా వేరపడి ఈ సృష్టి భిన్నంగా కనిపిస్తూ ఉంది. అయితే ఇక గురువుగారి దగ్గరికి వెళ్తే ఇది భిన్నము, ఇది నీవు నీవు నీకు నీకు అంటే వెష్టి వస్తుంది. కానీ గురువుగారు ఇదంతా కూడా నీవును ఈ సృష్టి కూడా భిన్నము కాదు నాయన, ఒకటిగా భావించని ఏకత్వమని అప్పుడు నేను చూపిస్తాను. నీవే సృష్టి అని, నీ వల్లే సృష్టి విత్తే చెట్టు పుట్టిందని, విత్తే విత్తనం రీతి వెలయు ధరపై విత్తుకు చెట్టుకి వేరే ఒక మూలం ఉన్నదన్న వినకూడదు, తనకు తా పుట్టున వినబోయే అంటాడు. అంటే విద్య అంటే ఆత్మే జగత్ రూపం దాల్చిందని, జగత్ ఆత్మరూపమని, కానీ ఈ రెండుకి వేరే లేదని చెప్తారు.
అయితే కేవలము ఎరికి యొక్క స్థితిగతులు తెలుసుకున్నప్పటికీ మనం ఆత్మస్వరూపంలో కావాలి, పూర్వజన్మ సంస్కారం తోడి ఉండాలి. అప్పుడనమాట అంటే సర్వానికి సృష్టికి మూల కారణం నేనే అయినప్పుడు తెలుసుకుంటారు. ఇప్పుడు మరి కృష్ణప్రభులు కూడా అంటారు ఎరిక లక్షణంలో, ఎరికే దేహేంద్రియములు, ఎరికే వర్ణాశ్రములు, ఎరికే శుద్ధులను, ఎరికే నువ్వు నేను, ఎరికే సతి సోదర సోదరాదులను ఎరుగము వచ్చా, నేను తీర్చేది ఇదిగో నీ ఇచ్చ. హరిహర సురు నర గిరి తరు మొగాముగా చరమలన్నీ కూడా ఎరుకని ఎరుగము అంటే సృష్టి ఏ వస్తువులో కూడా చూసుకున్నప్పటికీ కూడా ఇది భిన్నము కాదు నాయన, అన్నీ కూడా నీ స్వరూపమయ్యే ఉన్నాయి. కానీ ఇవన్నీ సమస్తానికి కూడా నీవే కారణము. వేరువేరుగా స్వభావాలతో ఇది ఉపాధులు దాల్చి ఉండగాని దీన్ని మనము వెష్టిగా కాదు నాయన అని చెప్పాడు. మన నీవు వేరు కానీ ప్రపంచం వేరు కాదు కానీ అని చెప్పారు. అయితే అప్పుడు దీనికి ఈ లక్షణాన్ని ఒక వేగరీతిగా నిలబెట్టినటువంటి వాడు ఎవరు? కేవలం పూర్ణ గురువు కావాలి, పూర్ణ గురువు కావాలి. అంటే ఇంత చక్కగా విచారణ రావాలంటే.